మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుంద జ్యువెలర్స్ ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం కుకట్పల్లి ఖమ్మం కొత్తపేట నమస్తే వెల్కమ్ టు వ్యక్తి పాపులర్ టీవీ ప్రస్తుతం అంతా పడుకున్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ హైపేడ్ న్యూమరాలజిస్ట్ ఇన్ ద వరల్డ్ మనీ పవర్ మాస్టర్ యోగా గురువు ఎక్సలెంట్ లైఫ్ కోచ్ బాబా పాండురంగ గురించి ఉన్నారు మాట్లాడదాం నమస్తే బాబా నమస్తే హ్యాపీ భారత్ హ్యాపీ వరల్డ్ రిచ్ భారత్ రిచ్ వరల్డ్ ఎప్పుడు అంటాను గోల్డెన్ టైం స్టార్ట్ నా వా చెప్పండి సూపర్ గోల్ రామా చాలా అద్భుతంగా ఉంటారు ఎందుకంటే ఎందుకంటే మనం చాలా అద్భుతంగా జరిగిపోతున్నాయి కాబట్టి అడ్వాన్స్ అడ్వాన్స్ స్టార్ట్ క్లాసెస్ కాబట్టి దక్షిణ భారతదేశం ఇంతవరకు ఎవరు స్టార్ట్ చేయలేరు ఆల్రెడీ రెండు మూడు బ్యాచ్లు అయిపోయినాయి ఆన్లైన్ లో కూడా జరుగుతున్నాయి సో డైరెక్ట్ గా ఫస్ట్ టైం ఇంకా చాలా న్యూమరాలజీ అసలు న్యూమరాలజీ ద్వారానే ఈ స్థాయికి వచ్చాను లక్షల కోట్లు మళ్ళీ మా శిష్యులు కూడా ఇప్పుడు అడ్వాన్స్ వేదిక న్యూమరాలజీ ద్వారా ఇంకా బాగుంటుంది బాగా సూపర్ చెప్పండి ఏంటి మీ యొక్క మూట ప్రశ్న బాగా ట్రెండ్ అవుతున్న మన తెలుగు సినిమాలు నిజంగా ఎంత వరకు రీచ్ అవుతున్నాయి అవును కాసులు వర్షం కురిపిస్తున్నాయి కానీ ఒకప్పుడు మన తెలుగు వారంటే బాలీవుడ్ టాలీవుడ్ అని టాలీవుడ్ అంటే అనేవాళ్ళు ఇప్పుడు బాలీవుడ్ హాలీవుడ్ వాళ్ళు చేసే అసలు గ్లోబల్ స్టార్ అయిపోతున్నారు కదా అవును రాజమౌళి సార్ పుణ్యమా అంటే బ్రేక్ అయిపోయింది అవును ఎక్కడికి వెళ్ళినా చక్కగా మన తెలుగు వాళ్ళు రెస్పెక్ట్ చేస్తున్నారు డైరెక్టర్స్ మన సార్ చాలా అద్భుతం ఎక్కడికి వెళ్ళినా అంటే బాలీవుడ్ కి ఏ మాత్రం తగ్గకుండా మనం కూడా అన్ని తీయగలుగుతున్నాం రీసెంట్ గా మొన్న రామోజీరావు గారి స్మరణ సభలో అక్కడ రాజమౌళి గారిని చంద్రబాబు నాయుడు హక్ చేసుకున్నాడు నిజంగా చాలా గర్వించదగ్గాల్సిన విషయం మన తెలుగు అంత అంత వరకు రీచ్ అవుతుంది అండి తెలుగు వాడి గౌరవం పెరిగిపోతుంది ఇంకా పెరిగిపోతుంది స్టార్ట్ ఇంకా స్టార్టింగ్ లోనే ఉన్నాము ఇంకా సో ఆయన ఆయన చేస్తున్నారు కాబట్టి ఆయన తర్వాత వచ్చే డైరెక్టర్లు కూడా అంత వరకు అదే ఇన్స్పిరేషన్ గా తీసుకుంటున్నారు డైరెక్టర్లు కూడా అలాగే మన నాగేశ్వరన్ గారు ఇప్పుడు రీసెంట్ గా కలికి రిలీజ్ అయింది ఇంకా సూపర్ డోపర్ హిట్ అవుతుంది ఎంత బాగుంది కదా మూవీ అవును అంటే నేను అడిగేది ఏంటంటే బాబా ఇప్పుడు లాస్ట్ టైమ్ బాహుబలి వచ్చింది కోట్ల వర్షం కురిపించింది ఎంతో బాహుబలి మనకి బాహుబలి అలాగే త్రిబుల్ ఆరు ఆ సినిమా వల్ల కూడా చాలా పేరు ప్రఖ్యాతలు వచ్చాయి బోల్డ్ అండ్ డబుల్ వచ్చాయి రీసెంట్ గా రిలీజ్ అయిన కలికి కూడా అలాగే వెళ్తుంది సినిమా అంటే ఆ రెండింటిని మించి అంతకు మించి కలెక్షన్ తీసుకొస్తుంది అనే అంచనాలు అయితే ఉన్నాయి సో ఈ మూడు సినిమాలకి ఇలాంటి పేరు ప్రఖ్యాతలు వస్తున్న సినిమాలకి ఆ సినిమా పేర్లకి ఏమైనా లింక్ ఉందా న్యూమరాలజీ ప్రకారం తప్పకుండా ఉంది మీరు ఎప్పుడైనా చూసుకోండి ఒక సినిమా హిట్ అవుతుంది అని అంటే పేరే పెన్నిది పేరే విజయం పేరే అపజయము కొందరు బాగా చూసి అంటే అద్భుతంగా డైరెక్షన్ చేసి కథ బాగుంది అన్ని బాగుంది అనుకోని అక్టర్ అయినవి కూడా ఉంటాయి రోడ్ మీద పడతారు డైరెక్టర్లు హీరోలు అందరూ కానీ ఒక పేరు బాగా పవర్ఫుల్ గా సెట్ అయితే అయితే మీకు ఒక బేసిక్ గా చెప్పాల్సింది ఏంటంటే ధనాకర్షణ అనే పేర్లు ఉంటాయి న్యూరాలిలో ధనాకర్షణ ధనాకర్షణ దాని డైరెక్ట్ పేరే ఉంటుంది చూడండి ధనాకర్షణ అంటే ధనాన్ని ఆకర్షిస్తాయి ఇప్పుడు ఏ ప్రొడ్యూసర్కైనా ఏ డైరెక్టర్ కైనా ఏ హీరో హీరోయిన్లకైనా ఏం కావాలా వాళ్ళు చేసిన దానికి ఒక పది పెడితే వంద రావాలని అంతేగా లేకపోతే పది పెడితే కనీసం ఇరవై అయినా రావాలంటారు అవును పది పెడితే జీరో అయిపోతాయి వాళ్ళు మనీసలు అయిపోతారుగా సో అలాంటిదే ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను ఏ సినిమా అయినా సరే ఎక్కడైనా సరే ఒక కంపెనీ కానీ ఒక పేరు కానీ బీకేఆర్ మళ్ళీ వినండి బికేఆర్ ఎక్కడన్నా చూసుకోండి మీరు ఇవి ధనాకర్షణ డబ్బులు బాగా సంపాదిస్తాయి మీరు చూసుకోండి ఎక్కడన్నా సర్చ్ చేసుకోండి దాంట్లో నుంచి మనము ఒక రెండు మూడు పేర్లు తీసుకుందాం మనం బి బి అంటే బాహుబలి బాహుబలి వన్ బి బాహుబలి టూ అనే కదా తర్వాత బావ గారు బాగున్నారా అని చిరంజీవి అప్పుడెప్పుడో ఉంది చాలా అది కూడా బాగున్నదిగా అలానే బాహుబలి వన్ టూ మీకు ఎంత కలెక్షన్ చేసిందో చూసుకోండి మీరు అంటే రాజమౌళిహర్ సినిమాలలో అవే ఎక్కువగా బడ్జెట్లు పెట్టారు ఆయన పేర్లను కూడా ఆరుందిగా చెప్తున్నారు కదా అందుకోసమే రాఘవేందర్ రావు రామోజీరావు రామనాయుడు ఇవన్నీ ఆరే కదా రామ్ చరణ్ చూసారా ఎలా ఉందో ఆ అది అంటే ధనాకర్షణ ధనాన్ని ఆకర్షించే నంబర్స్ ఇది తర్వాత బి తర్వాత కే కే కూడా చాలా అద్భుతంగా ధనాకర్షిస్తారు మీరు చూడండి గత పది సంవత్సరాలు కేసీఆర్ గారు రాజ్యం లేదా ధనాకర్షణ అది కూడా కేజీఎఫ్ అది కూడా ఎలా తీసుకొచ్చింది ఆ విధంగా నేను కేజీఎఫ్ కానీ అలా తీసుకొచ్చేస్తుంది అలానే మళ్ళీ బి అయింది కే అయింది కదా మళ్ళీ ఇప్పుడు కే కలికి చూసారా అలా తర్వాత ఇంకోటి ఏంటి ఆర్ అన్నారు కదా త్రిపుల్ ఆర్ త్రిపుల్ ఆర్ అవునా కదా సో ఇలా చాలా అద్భుతంగా ధనాకర్షణ చేయగలుగుతాయి ఈ లెటర్స్ అయితే ఆ ధనాకర్షణ చేయగానే అయిపోదు ఆ సినిమా స్టార్టింగ్ డేటు రిలీజ్ డేటు తర్వాత ఆ సినిమా పేరు టోటల్ బేసిక్ చెప్పారు బేసిక్ చెప్పాము అడ్వాన్స్ వేదిక న్యూమరాల ప్రకారం గా ఆ చేస్తే ఎంత వచ్చింది సింపుల్ గా ఎగ్జాంపుల్ చెప్తా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆల్రెడీ త్రిపుల్ ఆర్ అనేది మీకు తెలుసు అవును త్రిపుల్ ఆర్ లో మీరు ఇలా అంటే నేను చార్డియన్ మిత్రంలో చూపిస్తున్నాను త్రిపుల్ ఆర్ లో చార్ అంటే మనకు అద్భుతంగా హీరో ఇస్ ద హీరో ఆఫ్ ది న్యూమరాలజీ అంటే రెండు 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 ఎంత అవుతుందమ్మా సిక్స్ అంతే డబ్బు ఆరు అంటే అసలు ప్రపంచాన్ని ఆరు నంబరే లగ్జరీ సో ఎంత ఎంత కొలు పదమూడు వందల ఎనభై ఎనభై ఏడు కోట్లు చూసారా తిబుఆర్ తర్వాత బాహుబలి టూ ఇరవై నాలుగు నెంబర్ వస్తుంది అది ఇరవై నాలుగు నెంబర్ ట్వంటీ ఫోర్ క్యారెక్ట్ అంటారా లేదా రెండు ప్లస్ నాలుగు ఎంత అయింది అంతేగా సక్సెస్ ఇంకా సో దానికి పద్దెనిమిది వందల పది కోట్లు చూసారా కోట్లే లక్ష్య కోట్లు చూసారా ఇది పవర్ అనేది తర్వాత మీరు చూసుకోండి బాహుబలి టూ అప్పుడు బాహుబలి టూ ఏదో త్రిపుర నేను జనవరి ఫస్ట్ కరోనా టైంలో రిలీజ్ అవుతుంది ఏదో కరోనా టైంలో కరోనా టూ టూ ట్వంటీలో జనవరి ఫస్ట్ రిలీజ్ చేస్తా అన్నాడు మన జక్కన్న నేను అప్పుడే వీడియోలు చేసి జనవరి ఎనిమిది జనవరి ఎనిమిదో తారీఖు రిలీజ్ చేస్తే మంచిది కాదు అంటే మళ్ళీ దాన్ని పాస్పోర్ట్ చేశారు ఏప్రిల్ ఇరవై ఎనిమిది చేశారు చూసారా సో అందుకోసమే డేట్ కూడా చాలా ఇంపార్టెంట్ తర్వాత కలికి కలికి కూడా మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే కలికి అంటే ఓన్లీ కేఏఎల్ ఎల్కే ఐ ఇక్కడ దాకా కాదు ఇది మొత్తం క్యాలిక్యులేషన్ చేయాలి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడి అసలు మెయిన్ ఇదే మొత్తం కలిస్తే నలభై ఒకటి ప్రపంచాన్ని ఆకర్షించే నెంబర్ అండి బిజినెస్ బిజినెస్ చూడండి ఇది ఆరు ఇది ఆరు ఇది ఐదు ఆరు అంటే లక్ష్మీదేవి ఐదంటే మహా మన మహావిష్ణువు విష్ణువు ఎక్కడ ఉంటాయి డబ్బు అక్కడ ఉంటుంది కదా ఇప్పుడు నేను ఫైవ్ నెంబరు నరేంద్ర మోడీ సార్ ఫైవ్ నెంబరు ఫోర్టీన్ ఫోర్టీన్లో ఫార్టీ వన్లో పెట్టారు కదా అలా నంబర్స్ ఆర్ వెరీ పవర్ఫుల్ అలా అందుకోసమే పేరు పెట్టారంటే సినిమాకి కోట్లు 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 ఎలా దండకొస్తున్నాయి అనుకున్నారు అంతేందుకంటే చిన్న సినిమాలు కూడా కొన్ని అనుకోకుండా చిన్న చిన్నగా నటించిన సినిమాలు కూడా ఇలా ఎంత ఎట్టు అయినాయి అవును ఈ మధ్య కాలంలో అవును అరే మీ బలగం మా బలగం కార్యతో సినిమా అంతా అరే వా సో అది కొన్ని ఉంటాయన్నమాట సో అందుకోసమే మీరు ఎవరైతే డైరెక్ట్ కానీ నిర్మాతలు కానీ హీరోస్ కానీ ఆ పేరులో బలం ఉంటేనే చాలా డాప్కి వెళ్ళిపోతారు చాలా మంది చూసుకోండి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఎవరిని విమర్శించారు కాదు ఇట్స్ అ వెరీ ట్రూ ష్యూర్ నమ్మాలి నమ్ముతే సొమ్ము అని మామ చెప్పింది నమ్మకపోతే దుమ్ము అని మామనే చెప్పింది మా అమ్మ చెప్పిన మాటలు ఇవన్నీ అర్థమైందా సో స్వామిగారు నమ్మితే అద్భుతాలు అద్భుతాలు చేస్తారు మీరు నమ్మకపోతే అద్భుతాలు చూస్తారు చేస్తారు చూస్తారు అంతే నమ్ముతే అద్భుతం అద్భుతం నమ్మాను ఏ న్యూ రాజు వావ్ వా అన్నాను ఏమో మీరు అద్భుతాలు చూస్తలేదా మరి అద్భుతాలు చెయ్యాలంటే నమ్మాలి సో అందుకోసమే ఈ మూవీలో అద్భుతంగా ఇప్పుడు ఆల్రెడీ ఒక్క రోజుకే రోజు కలెక్షన్ ఒక వంద తొంభై ఒక్క మనకు ఏమొచ్చింది గ్రాస్ వచ్చింది అంటే రెండు వందల కోట్లు దాటింది అసలు ఇంకోటి రిలీజింగ్ డేట్లో అడ్వాన్స్ వేదిక్ న్యూరాలజీ ప్రకారంగా మీకు చూ ఎంత అద్భుతం జరుగుతుంది అంటే అడ్వాన్స్ వేదిక న్యూమాలజీ ప్రకారము మనం చూసుకుంటే అద్భుతం మహా అద్భుతం జరిగిపోతుంది ఏంటంటే దాంట్లో మనకు అడ్వాన్స్ వేరిక్ న్యూరాల్లో లో ఒక మనకి ఎలా రిలీజ్ అయిందంటే ఈ మూవీ మూవీ రిలీజ్ అయిన డేటు ఇరవై ఏడో తారీఖు కదా అవును ఇరవై ఏడో తారీఖు మనకు ఇరవై ఏడో తారీఖు రిలీజ్ అయింది జూన్ నెలలో రిలీజ్ అయింది కదా సో దీంట్లో మనం చూసుకోవాల్సింది ఇదిగోండి ఇరవై ఏడో తారీఖు జూను రెండు వేల ఇరవై నాలుగు ఇది అడ్వాన్స్ వేదిక న్యూమరాలజ్ ప్రకారం ఏంటంటే మనకు ఒక అద్భుతమైన యోగం వచ్చింది ఏంటంటే ఆరు ఏడు ఐదు తొమ్మిది తర్వాత మళ్ళీ నాలుగు తర్వాత రెండు రెండు సో ఇలా వచ్చింది అనుకోండి ఆరు ఏడు ఐదు ఆరు ఏడు ఐదు ఇలా వచ్చింది అనుకోండి ఫుల్ బిజినెస్ జరుగుతుంది ఫుల్ మామూలుగా ఉండదు ఓకే రాబోయే రోజులలో భారతదేశానికి విదేశీయులందరూ అమెరి ఇప్పుడు అందరు అమెరికా లండన్ కెనడా దుబాయ్ పోతున్నారు కదా రాబోయే ఒక పది పదిహేను సంవత్సరాల్లో అందరూ భారతదేశానికి వచ్చి పనిచేస్తారు పోతున్నారు అంటే యుఎస్ఏ పోతున్నాను అమెరికా పోతున్నాను కెనడా పోతున్నాను అంటారు కదా అట్లా కాదు భారత్కి వెళ్తున్నాం ఎందుకు పని చేయడానికి ఎందుకంటే తెలుసు కదా మొన్న రీసెంట్గానే పదిహేను రోజుల క్రితము ఇప్పుడు భారతదేశానికి కొన్ని వందల కిలోల బంగారం వచ్చేసిందని చెప్తున్నారు కదా ఎక్కడో లండన్ ఉంది సో ఈ విధంగా భారతదేశానికి కూడా ఇది వచ్చింది స్వతంత్రం వచ్చినప్పుడు అందుకని డెవలప్ అవుతుంది గ్రోత్ ఇండియా భారత్ సో ఇప్పుడు నైన్ ఫైవ్ ఫోర్ ఇది కూడా ఒక అద్భుతంగా వచ్చింది సో రిలీజింగ్ డేటు మీరు బాగా గమనించారా ఎప్పుడైనా మన తెలుగు వారికి ఒక సెంటిమెంట్ ఉంటుంది శుక్రవారం రోజే సినిమాలు రిలీజ్ చేస్తారు అది ఏ డేట్ అన్నా ఉన్నది కానీ ఇది శుక్రవారం రోజు రిలీజ్ చేయలేరు అది అక్కడే ఉంది అనమాట ఎక్కడ గురువారం రోజు రిలీజ్ చేశారు చూసారా మళ్ళీ కాంబినేషన్ వచ్చేసి నైన్ ఫైవ్ కాంబినేషన్ అనమాట నైన్ అండ్ ఫైవ్ కాంబినేషన్ చూసారా అందుకోసమే ఇక్కడ ఆ అడ్వాన్స్ వేదిక నిమిషాల ప్రకారంలో ఎలా ఎలా ఉంది పొజిషన్ ఎట్లా వచ్చింది ఏంటిది ఎందుకు ఆ సినిమా బ్లాక్ బస్టర్ అవుతున్నాయి చాలా ఇంపార్టెంట్ ఇది తెలుసుకోకుండా చాలా మంది కథ బాగుంటుంది కథ పాటలు బాగుంటాయి కామెడీ ఉంటాయి అన్నీ ఉంటాయి రాంగ్ డేట్ లో రిలీజ్ చేశారనుకోండి దాని పని రాంగ్ ఓకే ఇంత కష్టపడి సో మరి నిర్మాత కూడా పెద్ద ఏజ్ ఏం లేదు కొమ్ములు తిరిగిన పెద్ద ఏజ్ ఏం లేదు ఇది మూడో సినిమానే నాగశ్విన్ ఆయన గురించి కూడా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం బాహుబలి నుంచి ఇక్కడ దాకా ప్రభాస్ అంటే డార్లింగ్ అంటారు కదా అందరూ మరి ఆయనకి పెళ్లి ఎందుకు అయితే లేదు ఇది ఒక ప్రశ్న ఉంటది ఆయన అన్నాడు జ్యోతిష్యుడు ఏమన్నాడు అంటే ప్రభాస్ కెరీర్ అయిపోయింది అన్నాడు పాపం ఆయనది అయిపోయింది ప్రభాస్ కెరీర్ అయిపోలే వేరేది వాళ్ళు గెలుస్తారనిలే పాపం ఆయనే ఓడిపోయాడు అంటే నేనేం చెప్పేదంటే వాళ్ళు చెప్పే వాళ్ళ యొక్క వాళ్ళు చెప్పే వాళ్ళ యొక్క జాతకం వాళ్ళ జాతకం బాగా లేకపోతే కూడా రాంగ్ ప్రిడిక్షన్ చేస్తుంటారు అర్థమైంది మీకు వాళ్ళ జాతకం బాగలేదు ఆయన ఎన్ని అన్ని రివర్స్ అవుతుంటాయి రివర్స్ అవుతుంటాయి సో అద్భుతం మహా అద్భుతం చేయాలంటే నమ్మాలే అడ్వాన్స్ వేదిక్ నిమిషాలు క్లాస్ నేర్చుకొని క్లాసెస్ ఎప్పుడు జరుగుతున్నాయి బాబా జులై ఫస్ట్ నుంచి ఆన్లైన్ లో జరుగుతున్నాయి ప్రతి రెండు నెలలకు ఇప్పుడు ఆగస్టు ఇరవై ఐదో డైరెక్ట్ అడ్వాన్స్ వేదిక నిమిషాలు క్లాసు తర్వాత ఫార్మిస్టిక్ క్లాసులు ఉన్నాయి తర్వాత మనకు మనీ పవర్ మాస్టర్ క్లాస్ ఉన్నాయి యోగా క్లాస్ ఉన్నాయి మీకు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఫోన్ చేయండి ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు ఏం చేయట్లేదు నేను కూడా నేను రెస్ట్ తీసుకుంటున్నాను కొంచెం ఓకేనా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ ద బెస్ట్ ఇంకా అతి చిన్న వయసులోనే ఇంత బ్లాక్ బస్టర్ విజయాలు సాధిస్తున్న మూడే మూడు సినిమాలు తీసుకుంటాను నాకు తెలిసి మహానటి ఒకటి కలికి ఇంకోటి ఏదో ఉంది ఎవడే సుబ్రమణ్యం ఈ మూడు సినిమాలకే అసలు మామూలుగా లేదు అసలు చిన్న ఇప్పుడు చిన్న చిన్న వయసులో ఉన్న ఈ డైరెక్టర్లు వేల కోట్ల టర్న్ ఓవర్ని క్రియేట్ చేస్తున్నారు ఏ ఏమున్నది దాంట్లో తెలుసుకోవాలిగా పేరే పెండిది అందుకోసం మీ పేర్లు పెట్టేటప్పుడు మీ పిల్లలకి అద్భుతమైన పేర్లు పెట్టి వాళ్ళ జాతకాన్ని హై లెవెల్కి తీసుకెచ్చు ఓకేనా థ్యాంక్ యూ హ్యాపీ బారత్ హ్యాపీ థ్యాంక్ యూ